గారు వచ్చారు. వారు కూడా రెండు మాటలు చెప్తారు. Sir please.
ముఖ్యంగా revanth reddy గారి పరిపాలన ఎంత దుర్మార్గంగా ఉందంటే దీనికి ప్రజా పరిపాలన అనడం కంటే దగా పరిపాలన, అణిచివేత పరిపాలన, పోలీసు రాజ్య పరిపాలన అనడానికి ఒక మంచి ఉదాహరణగా నిన్నటి సంఘటన మనకు ఉస్మానియా యూనివర్సిటీలో కనబడుతుంది. వాళ్ళ జర్నలిస్టులకి మానవ హక్కులు లేవా? జర్నలిస్టులు మనుషులు కాదా? జర్నలిస్టులు ఇవాళ మీరు మీడియా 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 స్వేచ్ఛ అని చెప్పేసి ప్రగల్భాలు పలికిన ముఖ్యమంత్రి ఇవాళ కేవలం ఫెన్సింగ్లు తీసేసి ఇవాళ మొత్తం పెద్ద ఎత్తున బా బాహుబలి ఫెన్సింగ్లు పెట్టి ఉస్మానియా విద్యా విశ్వవిద్యాలయంలో ఇవాళ విద్యార్థులు మాట్లాడే స్వేచ్ఛ లేదు. జర్నలిస్టులు విద్యార్థులు మాట్లాడుతున్న మా విషయాలను కవరేజ్ చేయడానికి వస్తే జర్నలిస్టుల మీద దాడులు, జర్నలిస్టులను స్వేచ్ఛ లేకుండా చేయడం, జర్నలిస్టులను తిట్టడం, పోలీసులు ఇష్టారాజ్యంగా తిట్టడం, పిడిగుద్దులు గుద్దడము, విద్యార్థులను పిడిగుద్దులు గుద్దడము, విద్యార్థులకు స్వేచ్ఛ లేకుండా చేయడం, ఇదా ప్రజాస్వామ్య పరిపాలన అంటే? ప్రొఫెసర్ కోదండరామరెడ్డి గారు చెప్పండి, మీరు మీరు ప్రజా పరిపాలన వచ్చిందని చెప్పారు కదా, ఇదే నా ప్రజా పరిపాలన? ప్రజాస్వామ్యం వర్ధిల్లిందని చెప్పారు కదా, ఇదే నా ప్రజాస్వామ్యం అంటే? ప్రొఫెసర్ హరగోపాల్ గారు, నేను డైరెక్ట్గా సూటిగా అడుగుతున్నా, మీరు ఇద్దరు పొలిటికల్ సైన్స్ ప్రొఫెసర్లు. ఇవాళ తెలంగాణలో మీరు చెప్పితే మీ భౌగోళిక తెలంగాణ ఇవాళ వస్తే బ్రహ్మాండం జరిగిపోతుందని చెప్పిన మీరు ఇవాళ మీరు బాధ్యత వహించాల్సి వస్తుంది. మీ ఇద్దరు ముప్పై లక్షల మందికి పైగా నిరుద్యోగులు మూడు నెలలుగా అనేక రూపాల్లో ఉద్యమాలు చేస్తుంటే స్పందించని మీరు, వాళ్ళ సమస్య గురించి చర్చించని మీరు, మీరు అసమీ మీ అసమర్థత కారణంగా ఇవాళ మీ యొక్క మీరు వెళ్ళి ముఖ్యమంత్రి ఒప్పించని కారణంగా, మీ నియంత్రణతో ముఖ్యమంత్రి కారణంగా, మీ నియంత్రణతో అప్రజాస్వామిక ముఖ్యమంత్రి కారణంగా ఇవాళ మీ విద్యార్థులు అధోగతి పాలు కావడం కాకుండా ఆత్మహత్యలకు బలి బలవుతున్నారు. ఈరోజు డిప్యూటీ సీఎం ఎవరైతే ఉన్నారో అసెంబ్లీ సాక్షిగా చెప్పాడు, గ్రూప్ వన్ విద్యార్థులకు వన్ is to hundred ఇస్తానని చెప్పేసి. మీరు ఇవాళ ప్రెస్ క్లబ్ సోమాజిగూడకు వచ్చేసి అదే అక్టోబర్ థర్టీ ఫస్ట్ రోజు రెండు వేల ఇరవై మూడు రోజు వచ్చేసి విద్యార్థుల పక్షాన నిలబడి గ్రూప్ టూ మేము అధికారంలోకి వస్తే గ్రూప్ టూ గ్రూప్ త్రీ పెంచుతాం, డిఎస్సి మెగా డిఎస్సి నిర్వహిస్తాం, ప్రతి ఎగ్జామ్కు రెండు నెలల గ్యాప్ ఇస్తాము, అలాగే నార్మలైజేషన్ టెట్ వాళ్ళకు నార్మలైజేషన్ చేస్తాము, అలాగే ఇవాళ జీవో ఫిఫ్టీ ఫైవ్ని మేము కొనసాగిస్తాము. ఇవాళ ఈ రకంగా అనేక రకాల అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చి విద్యార్థులందరినీ తీసుకుని పోయి లక్ష మొత్తం ఊర్లన్నీ తిప్పి గడప గడప తిప్పి ఇవాళ విద్యార్థుల పుణ్యాన, నిరుద్యోగుల పుణ్యాన, వాళ్ళ త్యాగ ఫలితంగా ఇవాళ అధికారాన్ని చేపట్టిన revanth reddy వాళ్ళని ఇవాళ నీ నీ అనుచరులు, నీ నీ బఫూన్ గాన్లంతా కూడా వాళ్ళని బఫూన్ అని అంటారా? నీకు అధికారం ఇచ్చిన వాళ్ళు బఫూన్లా నీ అధికార మదాన్ని దించుతారు. అది నీ అధికారాన్ని మదాన్ని దించడానికే ఇవాళ మీడియా మీడియాలో కూడా ఇలా మీడియా కూడా ప్రజల పక్షాన, నిరుద్యోగుల పక్షాన, విద్యార్థుల పక్షాన నిలబడుతుంది. అందులో రంజిత్ ముందంజలో ఉన్నాడు. మొదటి నుండి నిన్ను నీ దుర్మార్గాలను ప్రశ్నించడంలో రంజిత్ ముందంజలో ఉన్నాడు. రంజిత్కు పూర్తిగా సంఘీభావం తెలపాల్సిందిగా మొత్తం అన్ని అన్ని సంఘాల జర్నలిస్టులను అన్ని సంఘాల జర్నలిస్టులను కోరుకుంటున్నా. ముఖ్యంగా శివ, ఇలా అంబేద్కర్ టీవీ ఛానల్ శివ సీఎండి శివ రావడం ఇవాళ నేను స్వాగతిస్తున్నాను. శివ లాంటి వాళ్ళు ఇవాళ మొత్తం అన్ని ఛానల్స్ వాళ్ళు, అన్ని ఛానల్స్ కాంట్రిబ్యూటర్స్తో సహా, ఎందుకంటే జీ జీ న్యూస్ చాలా కీలకంగా పనిచేసింది. జీ న్యూస్ జర్నలిస్టుల మీద దాడి జరిగింది, దాన్ని పూర్తి స్థాయిలో ఖండిస్తున్నాం. అలాగే ఇవాళ ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా స్పందించాలి. అంత అంతేకాకుండా ఇక్కడున్న ఏవైతే మీడియా సంస్థలు ఉన్నాయో, media organisation, press academy chairman కానీ, అలాగే అసోసియేషన్స్ కానీ, ఏ రకమైన అసోసియేషన్స్ అని కావచ్చు, మీ మీ మీకు మీకు ఎవరికైనా మీ అసోసియేషన్లు ఎవరి ఇష్టారాజ్యంగా వారు పెట్టుకోవచ్చు కాక, బట్ ఇది ఈ ఈ సమస్యను మనం అడ్రస్ చేయకపోతే రానున్న రోజుల్లో ఈ కాస్త మీడియా స్వేచ్ఛ లేకుండా, ఈ కాస్త మనం అంటే తెలంగాణ ఉద్యమంలో అంత నిర్బంధం ఉన్నా కూడా ఉస్మానియా కేంద్రంగా లక్షలాది మందిని తరలించి వేలాది మంది ఉన్నప్పుడు అంటే అన్ని పిడిగుద్దులు గుద్దలే విద్యార్థులను, ఆ రకమైన దాడులు చేయలే విద్యార్థులను పోలీసులు. ఈ రకమైన వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, వెంటనే వాళ్ళని సస్పెండ్ చేయాలి, అవసరమైతే ఉద్యోగంలోకి వెళ్ళి ఊడబీకాలి పోలీసులను. అలాగే ముఖ్యమంత్రి గారు ఇవాళ చెప్తున్నాం, మీరు కనుక వీళ్ళకు న్యాయం చేయకపోతే, వాళ్ళ డిమాండ్లు నెరవేర్చకపోతే, ఏ రాహుల్ గాంధీ అయితే ఏ రాహుల్ గాంధీ అయితే చిక్కడపల్లి లైబ్రరీకి వచ్చి ఇవాళ హామీ ఇచ్చాడో, వాళ్ళకు ఆయన నమ్మి మీకు ఓటేశారో, ఆయన నమ్మి మిమ్మల్ని అధికారం తీసుకొచ్చారో, అదే రాహుల్ గాంధీ గారికి చలో ఢిల్లీ ప్రోగ్రాం ఇస్తున్నాం. తప్పకుండా మీడియా ప్రజాస్వామికవాదులు, నిరుద్యోగులు ఇచ్చే మీడియా నిరుద్యోగులు ఇచ్చే చలో ఢిల్లీ ప్రోగ్రాం సక్సెస్ చేయాల్సిందిగా, మీడియా మంచిగా కవరేజ్ చేయాల్సిందిగా, అట్లాగే పూర్తి స్థాయిలో రంజిత్ ఒక ప్రజాస్వామిక వాతావరణాన్ని, ఒక స్వేచ్ఛాయుత వాతావరణాన్ని జర్నలిస్టులకు రక్షణగా ఇవాళ మద్దతుగా, జర్నలిస్టుల స్వేచ్ఛను కాపాడడానికి మద్దతుగా ఇవాళ దీక్ష చేస్తున్న ఇవాళ రంజిత్ నేను ఇవాళ నేను వైఆర్టీవీ రంజిత్ అధినేతను రంజిత్ను అభినందిస్తున్నా. ఖచ్చితంగా మీ ఈ ఉద్యమానికి, ఈ ప్రజాస్వామిక ఉద్యమానికి సంఘీభావం తెలపాల్సిందిగా అన్ని మీడియా సంస్థలను, అసోసియేషన్లను నేను.